Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రాముఖ్యంగా యేసుక్రీస్తును సిలువ వేసినటువంటి ఆ యొక్క సందర్భాన్ని గురించి ఈరోజు చాలామంది లెంట్ డేస్ ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఒక విషయాన్ని ధ్యానించాలని ఆశపడుతున్నాను. క్రీస్తు సిలువ వేయబడడం అనేది అసలు ఎక్కడ ప్రారంభించబడింది, దాని చరిత్ర ఏంటి, అసలు క్రీస్తును సిలువ ఎందుకు వేశారు, సిలువ వేయబడటం అనేది ఎందుకు ఒక శిక్షగా అమల్లోకి వచ్చింది అని మనం ఆలోచిస్తే, ఈ సిలువ శిక్ష అనేది ఎక్కడి నుండి వచ్చింది, సిలువ శిక్షను ఎవరు ప్రారంభించారు, సిలువ వేసే పద్ధతిని ఏ దేశంలో ప్రారంభించారు, అది ఎంతకాలము కొనసాగింది, ఎప్పుడు దాన్ని రద్దు చేశారు అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనము ధ్యానం చేసుకోబోతున్నాం. దయచేసి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క వాక్యాన్ని గమనించి కొత్త విషయాలు, మనకు తెలియని విషయాలు తెలుసుకొని అనేక మందికి తెలియజెప్పాలని కోరుకుంటూ వాక్య ధ్యానంలోకి వెళదాం. మొట్టమొదటిగా సిలువ శిక్ష అంటే గుర్తుకు వచ్చేది యేసుక్రీస్తు వారిని ఎలాగైతే సిలువ వేసి ఆయనకి మరణశిక్ష వేశారో, ఎక్కడైనా కానీ సిలువ శిక్ష అంటే మరణశిక్ష అంటే యేసుక్రీస్తు వారిని గుర్తుకు తీసుకొస్తాం. కారణం ఏంటంటే యేసుక్రీస్తు వారిని అత్యంత దారుణంగా, క్రూరంగా రోమీయులు సిలువ వేసి చంపేశారు. అంటే ఆ దినాలలో రోమీయులు పరిపాలించే దినాలలో మూడు శిక్షలు ప్రాముఖ్యంగా అమల్లో ఉండేవి. ఒకటి తల నరికివేయడం, రెండవది సజీవంగా కాల్చివేయటం, మూడవది సిలువ శిక్ష. వీటన్నిటిలో సిలువ శిక్ష అనేది టాప్ పొజిషన్లో ఉంది. ఎందుకంటే భయంకరమైన శిక్ష. సిలువ శిక్ష అంటేనే చాలామంది ఆ రోజుల్లో భయపడుతూ ఉండేవాళ్ళు. సిలువ శిక్ష, మరణశిక్ష వేశారు అంటే భయపడుతూ ఉండేవాళ్ళు. చాలామంది తప్పులు చేయడానికి కూడా ముందుకు వచ్చేవాళ్ళు కాదు, భయపడేవాళ్ళు. కాబట్టి ఈ సిలువ శిక్షను అమలు చేశారు. ఈ సిలువ దక్షిణాఫ్రికాలో ఒక professor, university professor Lucy Cilliers అనేటువంటి ఒక వ్యక్తి ఒక నివేదిక సమర్పించి ఆయన యూనివర్సిటీలో దాన్ని ప్రజెంట్ చేశాడు. దాంట్లో ఏంటంటే సిలువ శిక్ష గురించి చాలా ప్రాముఖ్యమైన అంశాలు ఆయన తీసుకో అత్యంత ఘోరమైన శిక్షల్లో సిలువ శిక్ష ఒకటి. ఈ సిలువ శిక్షను ఎవరు ప్రారంభించారు, ఎలా ప్రారంభించారు అని ఆయన ఒక నివేదిక తీసుకొచ్చి ఆ యూనివర్సిటీలో పేపర్ ప్రజెంట్ చేసి, ఈ సిలువ శిక్ష వేసిన తర్వాత ప్రాణము కొద్ది కొద్దిగా మరి పోవటం మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఎప్పుడైతే సిలువ వేస్తారో మొట్టమొదటిగా ఊపిరితిత్తులు ఆగిపోతే, తర్వాత ఒక్కొక్క అవయవం పనిచేయటం ఆపేస్తుంది, తర్వాత శరీరంలో ఉన్నటువంటి రక్తం అంతా కారిపోతుంది, భయంకరంగా వారు శిలువలో మరణిస్తారు. కాబట్టి ఈ శిక్షను రోమీయులు ఖైదీలకు, నేరస్తులకు ఆ దినాల్లో విధించేవారు. ఈ సిలువ శిక్ష ఎక్కడ ప్రారంభమైంది అని ఆలోచిస్తే పశ్చిమాసియాలో ఉన్నటువంటి అసీరియా, బాబిలోనియాలో మొట్టమొదటిగా ప్రాచుర్యంలోనికి వచ్చింది. మీరు అసీరియా దేశం వెళ్ళిపోయి మీరు చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి ఈ భవనాల మీద ఆ ఆ రోజు రాజులు ఎలాగైతే యుద్ధాలు కొనసాగించారో, యుద్ధాలలో ఎలాగ విజయం సాధించారు, ఓడిపోయినటువంటి వారిని ఎలాగ సిలువ వేశారనేటువంటి ప్రతి ఒక్కటి నమూనాలతో వారి గోడల మీద చెక్కబట్టి, దీని అర్థం ఏంటంటే అసీరియాలో ఎప్పుడో క్రీస్తు పూర్వం చాలా సంవత్సరాల కిందటనే ఈ సిలువ శిక్షను ప్రారంభించారు. అక్కడ నుండి కొన్ని కొన్ని దేశాలకు ఇది ప్రాచుర్యం పొందుకుంటూ కొన్ని కొన్ని దేశాల్లో రాజులు ఈ విధంగా ఓడిపోయిన వారిని సిలువ వేయటం నేర్చుకున్నారు. ఆ దినాలలో సిలువ వేయటం ఎలాగంటే చెక్కకు బదులు కొన్ని కొన్ని స్తంభాలకు లేదా కొన్ని కొన్ని చెట్లకు మనుషులను రెండు చేతులు చాపి మేకులు కొట్టడం, తాళ్లతో కట్టివేయటం, ఈ విధంగా హింసించి చంపాడు. అయితే ఇది జరిగిన తర్వాత అలెగ్జాండర్ the great, Romeo సామ్రాజ్యంలో అటువంటి ఒక అలెగ్జాండర్ చక్రవర్తి ఒక దేశం మీదకి దండెత్తి వెళ్ళినప్పుడు ఆ దేశంలో వారు వేసే సిలువ శిక్షలను చూసి ఈయన దాదాపు క్రీస్తు పూర్వము నాలుగవ శతాబ్దంలోనే ఈ యొక్క సిలువ శిక్షను రోమా సైనికుల మధ్య అమలుపరుస్తూ వచ్చాడు. ఈ రోమియులు ఎక్కడికి వెళితే అక్కడ యుద్ధాలు చేసి చనిపోయిన ప్రతి ఒక్కరిని దాదాపుగా రెండు వేల మంది కానీ మూడు వేల మందికి ఎంతమందిని ఉంటే అంతమందిని సిలువ వేసి చంపేసేవాడు. ఇదే విధంగా ఇదే రీతిగా అలెగ్జాండర్ తీసుకొచ్చిన సిలువ శిక్షను అక్కడ ఎప్పటికి కూడా కొనసాగిస్తూ వచ్చారు. అయితే నూట నలభై ఆరు నుండి క్రీస్తు పూర్వం రెండు వందల నలభై ఆరు మధ్యలో దాదాపు ఈ సిలువ శిక్షను అమలు చేయటం దాదాపుగా అనేక మందికి తెలిసిపోయింది. ఐదు వందల సంవత్సరాలు ఈ సిలువ శిక్ష కంటిన్యూగా చేయబడింది. అంటే అలెగ్జాండర్ దీన్ని తీసుకొచ్చాడు. అలెగ్జాండర్ తీసుకొచ్చిన తర్వాత యుద్ధంలో గెలిచిన ప్రతి ప్రాంతంలో శత్రువులను వారిని సిలువ వేసి చంపేవాడు. అయితే యేసుక్రీస్తు పుట్టిన కాలము దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం, అనగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము రోమా సామ్రాజ్యంలో ఆల్రెడీ పాపులకు, పాపము చేసిన వారికి, శిక్ష పడిన వారికి, దోషులైన వారికి ఈ సిలువ శిక్షణ వేశారు. కాబట్టి యేసుక్రీస్తుని కూడా ఆ దినాల్లో సిలువ వేయమని అనేక మంది కోరుకున్నారు. క్రీస్తు శకము తొమ్మిదవ శతాబ్దంలో టిటో బరో అనేటువంటి ఒక యుద్ధంలో వారు గెలిచిన తర్వాత, దాన్ని దండెత్తి గెలిచిన తర్వాత ఆ దేశంలో ఉన్నటువంటి వారందరినీ రోమీయులు సిలువ వేశారు. ఆ కొన్ని సంవత్సరాల తర్వాత జర్మన్ దేశాల నుండి వచ్చిన ఒక రాణి రోమా సామ్రాజ్యం మీద దండెత్తి వారు ఇతరులకు ఎలాగైతే సిలువ వేస్తున్నారో అదే రీతిగా రోమీయులు చాలామందిని సిలువ వేసి చంపింది. కాబట్టి దీని హిస్టరీ గురించి ఆలోచిస్తే సిలువ శిక్ష అనేది అనేక దేశాల్లో ప్రాచుర్యం పొంది రోమాలో బాగా స్థిరపరచబడింది. ఆ తర్వాత ఇజ్రాయేలీలు ఇజ్రాయేలీలు రోమన్ యొక్క బానిసత్వం కింద రాకముందు నుండి ఇది ఉంది కాబట్టి ఇజ్రాయేలు దేశాన్ని వారు పరిపాలించే సమయంలో రోమీయులు యూదుల రాజు అయినటువంటి హేరోదు అనుమతితో యూదులకు అనేక మందికి కూడా సిలువ శిక్షను అమలుపరుస్తూ వచ్చారు. సిలువ శిక్షను వేసినప్పుడు ఆ నొప్పిని భరించగలరా లేదంటే ఖచ్చితంగా ఆ సిలువ శిక్షను భరించడానికి చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే సిలువ వేసే విధానము చెక్కకి కొయ్యకి రెండు చేతులు కట్టి తాళ్లతో కట్టడం ఒక పద్ధతి. రెండవది సిలువకు రెండు వైపులా క్రాస్ ఆకా నిలువు ఆకారంలో క్రాస్ ఆకారంలోను నిలువు ఆకారంలో సిలువను ఏర్పాటు చేసి రెండు చేతులు ఆ చివర ఈ చివర కొయ్యకు తగిలించి మడికట్టు మీద దాదాపుగా పన్నెండు అంగుళాలు ఉన్నటువంటి ఒక మేకును కొడతారు. ఎందుకంటే మడికట్టు కింద కొడతారంటే అరచేతిలో అయితే శరీరం బరువెక్కి కిందకి పడిపోవచ్చు. కాబట్టి మడికట్టులో కొడితే ఆ యొక్క ఆ ఎముకల మధ్యలో ఉంటుంది కాబట్టి ఆ బరువును ఆపగలిగిన శక్తి ఉండొచ్చు అని చెప్పేసి ఈ మడికట్టులో వారు మేకులు కొట్టి సిలువ వేశారు. కానీ ఇలా సిలువ వేసిన తర్వాత చాలాసేపటికి వారిలో ఉన్న రక్తం అంతా మెల్లగా కారిపోయిన తర్వాత మొట్టమొదటిగా లంగ్స్ అనేవి, ఊపిరితిత్తులు అనేవి గాలి తీసుకోవడం ఆపేస్తాయి. వెంటనే ఒక్కొక్క అవయవం ఒక్కొక్క అవయవం చచ్చుబడిపోయి ప్రాణం పోయి ఒక్కసారిగా చనిపోతారు. చాలా దారుణమైన శిక్ష. ఒక్కొక్కసారి సిలువ వేసిన వ్యక్తిని అలాగే సిలువ మీద ఉంచినప్పుడు లోయకాకులు అనే పక్షులు రాబందులు వచ్చి సజీవం ఉండగానే వాళ్ళ కళ్ళు పీక్కు తినటము, అదేవిధంగా వారి దేహాన్ని కూడా అవి తినేసినట్టుగా మనం, అంటే ఘోరమైన మరణాల్లో ప్రత్యేకంగా చెప్పుకోదగిన మరణము సిలువ శిక్ష. కాబట్టి యేసుక్రీస్తు ఏ పాపం చేయకపోయినప్పటికీ కూడా ఆయన ఇంత ఘోరమైన శిక్షకు అప్పగించింది కేవలము యూదులు మాత్రమే. దీని అంతటి కారణం ఏంటంటే భరించలేని, యేసుక్రీస్తు చేసే సేవను భరించలేనటువంటి శాస్త్రులు, పరిసయ్యులు అనేక మంది యేసుక్రీస్తు మీద కక్ష కట్టి ఆయనకు వస్తున్న ప్రభావమును చూసి ఓర్వలేక ఆయన రాజ్యాన్ని స్థాపిస్తాడేమో, వారికి ఉన్న అధికారము పోతుందేమో, ఆ అధికారము పోయి యేసుక్రీస్తు వైపు తిరుగుతారేమో ప్రజలు అనే ఉద్దేశంతో కేవలం స్వార్థంతో యేసుక్రీస్తును సిలువకు అప్పగి సిలువ వేసిన తర్వాత ఎన్ని దినాల వరకు ఎంతసేపు వారు సజీవంగా ఉండగలరని ఆలోచిస్తే, సిలువ వేసిన తర్వాత కొద్ది కొద్దిగా మొదటగా వారికి రక్త ప్రసరణ ఆగిపోతుందని చెప్పుకుని రక్తం కారిపోతుంది. దేహంలో ఉన్నటువంటి ఆరు నుండి ఎనిమిది లీటర్ల వరకు ఉన్నటువంటి రక్తము, వాటర్ అంతా కూడా కారిపోతుంది. లంగ్స్ ఆగిపోతాయని చెప్పుకున్న తర్వాత ప్రతి ఒక్క అవయవము పని చేయకుండా పోతుంది. కొన్ని గంటలలో సాధ్యమైతే కొన్ని గంటల్లో లేదా కొన్ని రోజుల వరకు కూడా వారు బతికి ఉండవచ్చు. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వారి రక్తము పోయిన కొలది చాలామందికి వెంటనే ప్రాణం పోవచ్చు. యేసుక్రీస్తుకు సిలువలో అటు ఇటువైపు దొంగలను పెట్టారు. వారికి కొరడా దెబ్బలు ఎక్కువ పడలేదు. కానీ యేసుక్రీస్తు వారికి కొరడా దెబ్బలు ఎక్కువగా పడటం వల్ల ఆయన రక్తము ముందుగానే చాలా వరకు కారిపోవడం వల్ల సిలువలో ఎక్కువసేపు ఆయన ఉండలేదు, త్వరగా మరణించాడు. దాదాపు యేసుక్రీస్తును తొమ్మిది గంటల నుండి ఆయన్ని తీసుకువచ్చి పన్నెండు గంటల వరకు సిలువలో ఉంచితే సిలువ పన్నెండు నుండి మూడు మధ్య మూడు గంటల మధ్యలో యేసుక్రీస్తు సిలువ మీద వేలాడు దాదాపుగా మూడు గంటల ప్రాంతంలో ఆయన కన్ను మూసినట్లుగా మనం చరిత్ర చూడవచ్చు. అయితే ఇరువైపులు ఉన్న దొంగలు మాత్రము కొరడా దెబ్బల వారికి ఎక్కువ పడలేదు, వారికి శిక్ష ఎక్కువ పడలేదు, కేవలం సిలువ శిక్ష మాత్రం వేశారు. కాబట్టి వారికి తొందరగా ప్రాణం పోలేదు. కాబట్టి వారిని సుత్తులతో వారి మోకాళ్ళ మీద కొట్టి వారిని చంపినట్టు మనం చూడాలి. కానీ యేసుక్రీస్తు వారి యొక్క మోకాళ్ళు విరవబడక ముందే ఆయన ప్రాణం విడిచాడు. ఆయన ఆయనంతటా ఆయన తన ప్రాణాన్ని పెట్టినట్టుగా మనం బైబిల్ గ్రంథం చూడవచ్చు. ఈ సిలువ శిక్షను కొనసాగుతూ ఉన్నప్పుడు ఈ సిలువ శిక్షను రోమా గవర్నమెంట్ నుండి ఎవరు రద్దు చేశారు? దాదాపుగా ఆ దినాల్లో యేసుక్రీస్తు చనిపోయిన కొంతకాలానికి టైటస్ వచ్చి దాన్ని చుట్టుముట్టి యెరూషలేమంతా నాశనం చేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి హెలెన్ అనేటువంటి రోమి అటువంటి చక్రవర్తి, రోమీయుల చక్రవర్తి కాన్స్టెంటైన్ యొక్క తల్లి హెలెన్ ప్రభువుని నమ్ముకుంది. కాన్స్టెంటైన్ వన్ కూడా యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాడు. కాబట్టి మొట్టమొదటగా ప్రభువుని అంగీకరించినటువంటి రోమా సామ్రాజ్యాధిపతి కాన్స్టెంటైన్ ప్రభువుని విశ్వసించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు సిలువ అతనికి కనబడినప్పుడు ఆ సిలువను యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి సైనికునికి సిలువ ధరింపజేసి యుద్ధానికి వెళ్తే వారికి విజయం కలిగింది.
ఈ విధంగా ఆయన ప్రతి యుద్ధాన్ని గెలుచుకుంటూ వచ్చాడు. కాబట్టి క్రీస్తు మీద అచంచలమైన విశ్వాసంతో ఆ శిలువ శిక్షను రద్దు చేశాడు. అక్కడ నుండి శిలువ శిక్ష అనేది లేదు. ఇంకా ఎవరికి కూడా మరణ శిక్ష వేసినప్పుడు శిలువ శిక్ష వేసేవాళ్ళు కాదు. క్రీస్తు శకము నాలుగో శతాబ్దం తర్వాత ఆ శిలువ శిక్షను రద్దు చేసినట్లుగా మనం చరిత్ర చూడవచ్చు. ఓకే, శిలువ వేసిన తర్వాత యేసుక్రీస్తు వారికి వేయబడిన వస్త్రము లేదా మేకులు, దాని గురించి మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారికి వేయబడిన వస్త్రాన్ని అప్పుడు కొంతమంది సైనికులు, రోమా సైనికులు కొంతమంది చీట్లు వేసుకొని పంచుకున్నారు. అయితే ఆ వస్త్రాన్ని మనం కనుగొనగలమండి. ఆర్కియాలజిస్టులు వారి త్రవ్వకాల్లో యెరూషలేము ప్రాంతంలో త్రవ్వకాలు జరిగినప్పుడు, ఆ గొల్గొతా ప్రాంతంలో త్రవ్వకాలు జరిగినప్పుడు యేసుక్రీస్తు ధరించినటువంటి వస్త్రం ఒకటి వారికి దొరికింది. దాదాపు పదిహేను వందల సంవత్సరాల్లో ఈ వస్త్రాన్ని జర్మనీలో ట్రియన్ నగరంలో ఉన్న ఒక చర్చిలో దాన్ని దాదాపు పదిహేను వందల సంవత్సరాల నుండి భద్రపరిచారు. ఇప్పటికి కూడా ఎవరైనా యాత్రికులు ఉన్నప్పుడు దాన్ని బయటపెట్టి సందర్శకుల దర్శనార్థం ఉంచుతారు. కానీ అది ఎప్పుడు బయట పెట్టరు, కొన్ని సందర్భాల్లో మాత్రమే ఆ వస్త్రాన్ని బయట పెడతారు. అనేక మంది వెళ్ళి చూసి వచ్చే పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క వస్త్రము చాలా ప్రాముఖ్యమైనది. ఈ ఈ ప్రపంచంలో దొరికిన పాత వస్తువుల్లో, పురాతన త్రవ్వకాల్లో అత్యంత ప్రాముఖ్యమైనది ఏది అంటే యేసుక్రీస్తు ధరించినటువంటి వస్త్రము అనే దానిని చాలా ప్రాముఖ్యమైనది. రిచర్డ్ మైల్స్ అనే ఆయన దీన్ని వ్యాఖ్యానం చేసింది. చాలా ప్రాముఖ్యమైన వస్త్రము పురాతన త్రవ్వకాల్లో దొరికింది. కాబట్టి దాన్ని ఇప్పటికీ జర్మనీలో ఉన్నటువంటి ఆ యొక్క చర్చిలో ఆ ప్రజల సందర్శనార్థం ఉంచుతారు. అయితే యేసుక్రీస్తును కొట్టిన మేకులు కూడా దాదాపు కొన్ని చెక్క ఆనవాళ్ళు కానీ దాని మేకులు కూడా ఇప్పటికీ కొన్ని అక్కడ సందర్శకుల దర్శనార్థం ఉంచడం చాలా ప్రాముఖ్యమైన సంగతి. యేసుక్రీస్తు శిలువ సమాచారం గురించి ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు మోసినటువంటి శిలువ దాదాపు నూట యాభై కేజీలు పైమాట. ఈ యొక్క నూట యాభై కేజీల శిలువను యేసుక్రీస్తు పిలాతు ఇంటి దగ్గర నుండి గొల్గొతా కొండ వరకు ఎవరి శిలువను వారే మోసు, ఎవరైతే శిక్ష పడుతుందో వారి శిలువను వారే మోసుకుంటూ ప్రదేశానికి వెళ్ళాలి, వారి శిలువను వారే మోయాలి, వారి శిలువకి వారిని మేకులతో కొడ కొట్టబడాలి. కాబట్టి యేసుక్రీస్తు వారు మోసినటువంటి శిలువ దాదాపు నూట యాభై కేజీలు పైగా ఉన్నట్టు. అయితే యేసుక్రీస్తు వారు ఎంత హైట్ ఉన్నారని ఆలోచిస్తే ఐదు అడుగుల పదకొండు అంగుళాలు యేసుక్రీస్తు వారు పొడవు. అయితే ఈ యొక్క శిలువలో దాదాపుగా దాని పొడవు ఎంత మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు శిలువ పొడవు ఎంత, పదిహేను అడుగులు పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నూట యాభై కిలోల బరువు, పదిహేను అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పుతో ఉన్నటువంటి శిలువను యేసుక్రీస్తు వారు కొరడాల చేత కొట్టబడి రక్తము కారుతూ నడవలేక ముళ్ళ కిరీటం పెట్టబడినప్పటికి కూడా ఎంత బరువుని ఆయన మోసుకుంటూ దాదాపు దాదాపు ఆయన మోసుకుంటూ గొల్గొతా కొండకి మోసుకుంటూ, అయితే శిలువను మోసే క్రమంలో ఒకసారి పడితే కురేనీయుడైనటువంటి సీమోను ఆ యొక్క శిలువను మోసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు వారిని వెంబడించినటువంటి సైనికులు దాదాపు మూడు వందల యాభై మంది రోమా సైనికులు యేసుక్రీస్తుని వెంబడించారు. దాదాపు గుంపులు గుంపులుగా ఉన్నటువంటి వారు ఆయనను వెంబడిస్తూ వచ్చి ముందు ఒక గుంపు, వెనక ఒక గుంపు, గుర్రపు రౌతులు యాభై గుర్రపు రౌతుల వరకు ఆయన వెంబడిస్తూ కొరడాలతో కొట్టుకుంటూ యేసుక్రీస్తును రాత్రిపూట కొరడాలతో కొట్టారు, రక్తం కారేంత వరకు హింసించారు, ముళ్ళ కిరీటం పెట్టారు. కానీ మరలా దారి పొడవునా యేసుక్రీస్తును కొడుతూనే ఉన్నారు. ఇది మనం యెరూషలేము వెళుతూ గొల్గొతా, ఆ గొల్గొతా కొండ నుండి ఆ పిలాతు ఇంటి వరకు ఉన్నటువంటి మార్గాన్ని మనం చూడవచ్చు. అయితే యేసుక్రీస్తు వల్ల దాదాపు ఆరున్నర నుండి ఎనిమిది లీటర్ల వరకు ఉన్న రక్తము, వాటర్ అంతా కూడా కారిపోయినట్టుగా మనం చూడవచ్చు. యేసుక్రీస్తు వారికి పెట్టబడిన ముళ్ళ కిరీటము దాదాపు రెండు నుండి ఆరు అంగుళాల వరకు ఉన్నటువంటి ఒక్కొక్క ముళ్ళు యేసుక్రీస్తు రెండు నుండి ఆరు అంగుళాల వరకు ఉన్నటువంటి ముళ్ళు దాదాపు తల మొత్తం మీద పదిహేడు చోట్ల గాయాలైనట్టు, అంటే ముళ్ళు లోపలికి కొచ్చుకొని పోయి రక్తము కూడా కారిపోయినట్టు మనం చూస్తాం. యేసుక్రీస్తు రక్తము కూడా అంతా కూడా కారిపోయింది. అదే రీతి శరీరంలో యేసుక్రీస్తు వారికి దాదాపుగా ఐదు వేల నాలుగు వందల ఎనభైకి పైగా గాయాలు ఉన్నాయంట. తల మీద ముళ్ళతోనే పెట్టబడిన పదిహేడు గాయాలు ఉన్నాయి. వీపు మీద దాదాపు నూట యాభై చోట్ల గుంతలు పడి ఆయన చర్మం చీల్చబడినట్లు కూడా మనకి చరిత్ర చెబుతుంది. కాబట్టి యేసుక్రీస్తు వారు ఈ బాధలన్నీ భరించి సిలువను మోసి ఇంత కష్టపడింది ఎందుకంటే ఆయన ఏ పాపము చేయలేదు, ఆయన ఎటువంటి ఇబ్బంది ఎవరిని పెట్టలేదు. కానీ ప్రజల కొరకు ఆయన ప్రాణాన్ని ఆయనే పెట్టాలనుకున్నారు కాబట్టి ఆయన ప్రాణాన్ని పెట్టారు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ప్రభువుని విశ్వసించడం ద్వారా ఆయన రక్తం వల్ల మనకి పాప విమోచన కలుగుతుంది. కాబట్టి ఈ సిలువ సమాచారాన్ని గురించి మనం ఆలోచించినట్టయితే క్రీస్తు భయంకరమైన శ్రమల గుండా నీ కోసం నా కోసం అల్లాడిపోతూ సిలువను మోసి ఆయనకు తీసుకొచ్చి తొమ్మిది గంటల నుండి బయలుదేరి పన్నెండు గంటల వరకు సిలువ వేసిన తర్వాత పన్నెండు నుండి మూడు గంటల మధ్య సిలువలో వేలాడి సిలువలో వేలాడుతూ ఏడు మాట ఆయన నోటి ద్వారా మాట్లాడి చివరికి కన్ను మూసాడు. ఆయన కన్ను మూయగానే కొన్ని కొన్ని సంఘటనలు జరిగినవి మరొక వీడియోలో మనం ధ్యానం చేసుకుందాం. వినండి జాగ్రత్తగా. యేసుక్రీస్తు సిలువ సమాచారం గురించి మనం ఆలోచిస్తే భయంకరమైన శిక్షను ప్రభు మన కోసము, ప్రతి మానవుని కోసము యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఇదిగో ప్రజలందరికీ కలబో మహా సంతోషకరమైన సువర్తమానం అని దూతలు తెలియజేశారు. అంటే ఒక క్రైస్తవులకు మాత్రమే కాదు, క్రీస్తును కలిగిన ప్రతి ఒక్కరే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవాళి కోసం కూడా యేసుక్రీస్తు వారు రక్తాన్ని కార్చారు. ఎందుకు కార్చారంటే ఆయన రక్తము బలి అర్పించడానికి, ఆయన రక్తము వలన మాత్రమే మనకు పాప క్షమాపణ కలుగుతుంది. కాబట్టి పరిశుద్ధమైన రక్తాన్ని ఆయన మన కోసము శిలువలో కార్చి మరణించి తిరిగి మూడవ దినాన్న లేచినట్టుగా బైబిల్ గ్రంథము చరిత్ర మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు వారిని మీరు అంగీకరించి ఆయన శిలువ మరణం పొంది నా కోసమే ఆయన గ్రహించి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ప్రభు రక్షించి ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.